రవి అటు పోయిండు.
ఎక్కడ?
సొరకాయ కొత్తానికి.
సొరకాయ వస్తుందా? సరే. రవి, ఏంట్రా ఫోన్ ఎత్తట్లేదు నువ్వు? ఫోన్ ఎత్తట్లేదు ఏంటి రవి? అడిగిందని సమాధానం చెప్పవేంటి నువ్వు అసలుకే? ఏంటి అది చూస్తున్నావు? అడుగుతా అంటే అమ్మని చూస్తున్నావేంటి చిన్న? ఏంటమ్మా రవి ఫోన్ చేస్తే ఎత్తట్లేదు, నేను అడిగితే నిన్ను చూస్తుండే ఏంటమ్మా? నాకేం అర్థం కావట్లేదు అసలుకే. నా మీద అసలు కొంచెం కూడా ప్రేమ లేదనుకుంటా.
తాత, నానమ్మ, డాడీ, అమ్మ నిన్ను ఏడిపిద్దామని చేసిండ్రు.
ఏం చేశారా?
అత్త, ఇంగో వాళ్ళు నిన్ను ఏడిపిద్దామని అట్లా చేసిర్రు.
అని చెల్ల అనాలి అది. నీ మీద
ప్రేమ ఉందని తెలుసుకుందామని చేసిర్రు.
అవునా?
అవును.
ఎందుకమ్మా మీరు అందరు కలిసి అసలు నన్ను నేర్పిద్దాం అనుకుంటున్నారు ఎందుకు? అసలు వేస్ట్ తెలుసా నుంచి అందరినీ నమ్మిన కానీ ఒక్కరు ఒక్కరు కూడా నాకు మంచిగా అనిపించలేదు.
ఎందుకు బిడ్డ, అన్ని మేము అందరం కలిసి ప్లాన్ చేసుకున్నాం.
ప్లాన్ చేసుకున్నా నాకు ఒక్క మాటను చెప్పొచ్చు. అసలు రవితో మాట్లాడుకుండా ఉన్నాను ఎప్పుడైనా? మీకు కూడా తెలుసు కదా అదంతా.
తెలుసు.
తెలుసు, అందరం ప్లాన్ చేసుకున్నాం.
ఏం వద్దులే కానీ నాతో ఎవ్వరు మాట్లాడొద్దు అసలుకే.
ఏం కాదు, ఏం కాదులే.
ఏం కాదులే కదా, మనం ఒక మాట చెప్పొచ్చు కదా. ఎప్పుడు అసలు ఇన్ని రోజులలో నేను ఒక్క రోజైనా మాట్లాడుకున్నా? 3 రోజుల నుంచి ఫోన్ చేస్తే అస్సలు ఫోన్ ఎత్తట్లేదు.
నువ్వేమంటావని అందరం అనుకొని ప్లాన్ చేసినాం.
ఏంటి బొబ్బి, నువ్వన్నా నాకు ఫోన్ చేసి చెప్పొచ్చు కదరా.
ఎందుకంత బాధపడుతున్నా?
చేస్తా అంటే
ఏంద్రా?
బాధపడిపోతే ఏం చేస్తారు చెప్పు? అందరు కలిసి ఇట్లా ప్లాన్లు చేస్తారా మీరు అసలుకే?
నాకు గోల.
ఏమైంది చేస్తాను?
ఏమైందో నేడుతున్నావు?
చేసిన.
అమ్మో, ఏమైందే నాయన ఇంత బాధపడుతున్నావు?
బాధపడిపోతే ఏం చేయాలి చిన్న? ఎన్ని రోజులు చెప్పు నాతో మాట్లాడక నువ్వు?
2 డేస్ అయింది అంతే.
2 డేస్ అంటే నేను అసలు ఉండలేస్తాను, నీకు ఆ విషయం తెలీదా? మనం ఇన్ని సంవత్సరాలు ఏ రోజైనా మాట్లాడుకున్నా నువ్వు ఉండవా చిన్న?
హైదరాబాద్ లో అంటే నాకు కట్టేసి కట్టేసి ఆడ ఊరికే నాకు చాలా అది ఇటు బయటికి పోనీయకు నన్ను.
అయితే
ఇక్కడికి వచ్చినాక నాకు రెండు రెక్కలు ఎట్టు వచ్చినాయి, సందులు సందులు గొంతులు గొంతులు తిరగొద్దా?
అయితే మా అమ్మ వాళ్ళు మీరు అందరు కలిసి మంచిగా సపోర్ట్ చేసుకున్నారు, ప్లాన్ చేసుకొని నాకు ఇట్లా చేశారు.
ప్లాన్ ఏం లేదు, నీ అసలు నీకు ఎంత ప్రేమ ఉందని చూసుకుందాం అని చెప్పి చేసినాం అట్లా.
చూసుకుందాం కాదు అసలు నాకు ఎంత బాధపడి తెలుసా అసలు నేను ఎట్లయిపోయినా చూడు ఒక 2 రోజులకే.
అవును నిజంగానే కొంచెం నల్లగా అయినట్టు అనిపిస్తున్నా.
నల్లగంత నువ్వు అసలు మామూలు జోకులు చెయ్యవు ఏడిపించుకుంటూ.
ఎందుకు నువ్వు తక్కువ వ్యాపారాలు చేయట్లే 2 రోజులకి.
సౌజన్య నువ్వన్నా కొంచెం చెప్పొచ్చు కదా నాకు.
బాధపడకులే నువ్వు.
అన్నయ్య మంచిగా ఉన్నాడు, అన్నయ్య చెప్పింది కదా మరి అప్పుడే.
అన్నయ్య మంచిగా ఉండదు, నువ్వు బాధపడకు, మేమంతా లేమంటే నాకు అర్థం కాలేదు మీరందరూ ఇంత ప్లాన్ చేశారని. ఆఖరికి చిట్టి కూడా చెప్పలేదు నాకు.
అంతేనా? మీ అందరం ప్లాన్ వేసుకున్నాక ఎట్లా చెప్తారు మీకు? ఏడవకులే ఇక, బాధపడకులే.
కానీ ఒక్కసారి ఎప్పుడు నా లైఫ్ లో ఇలా ఉండకండి అమ్మా, మీ అందరికీ చెప్తున్నా. ఎందుకంటే చెప్పడా, నేను మాట్లాడకుండా అస్సలు ఉండలేను. ఇలాంటి ప్లాన్లు మీరు ఎప్పుడు చేయొద్దమ్మా, చెప్తున్నా.
ఇంకేసుకోలేదు ఇప్పుడు ఇక ప్లాన్లు.
సరే చిన్న.
నువ్వు కూడా ఒక వీడియో కాల్ చేసినావు అనుకో, ఎత్తను ఫోన్. నువ్వు మొత్తం టక్కర వ్యాపారాలు చేస్తావు, నువ్వు ఒక వీడియో కాల్ చేస్తావు.
వీడియో కాల్ సరేలే చిన్న, వీడియో కాల్ చేయండి సరేనా?
అదే మరి వీడియో కాల్ మామూలు కాల్ చేస్తే ఎత్తుతావు, సరేనా?
ఓకేలే.
సరే, జాగ్రత్తగా ఉండు.
ఎవరు?
నువ్వు నేను.
సరే, thank you. Okay.
అయిపోయిందా?
మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మరిన్ని వీడియోస్ తట్టి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. అందరికీ బాయ్ బాయ్.